Hi students, welcome to Mohan Study Circle. నేను మీ Mohan sir, faculty physical science. నేను ఇప్పుడు ఫింగర్ టిప్స్ చెప్తాను ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ ఎలా గుర్తించుకోవాలో తెలుసు. ఇంతకీ do you know electron configuration? తెలుసు ఎలక్ట్రాన్ విన్యాసం అంటే ఏంటో? ఎలక్ట్రాన్ నింపాలి ఆటం లోపల, ఎందుకు నింపుతాం? Shells, sub shells and orbitals. ఎలక్ట్రాన్లను సెల్లోనికి శక్తి స్థాయిలు, ఉపస్థాయిలు, ఆర్బిటాల్లోనికి నింపే క్రమాన్ని ఏమంటామంట? ఎలక్ట్రాన్ విన్యాసం అంటాం. ఆ సెల్స్ ఏంటి అంటే సబ్ సెల్స్ అన్న ఎస్పీడిఎఫ్ అంటాం. ఎక్కడ ఎస్ వచ్చినా టూ ఎలక్ట్రాన్స్, పి వస్తే సిక్స్ ఎలక్ట్రాన్స్, డి వస్తే టెన్ ఎలక్ట్రాన్స్, ఎఫ్ వస్తే ఫోర్టీన్ ఎలక్ట్రాన్స్ నింపుతాం. తెలుసు అందరికి, వెల్ నోన్. ఎలా నింపుతాం? అది వన్ ఎస్ఆ, టూ ఎస్ఆ, టూ పే చదివి ఉంటారు కదా. అలా కాకుండా అందరూ తెలుసు పీరియడిక్ టేబుల్ ఆవర్తన పట్టికలో బ్లాకులు ఉంటాయి. ఫస్ట్ ఎస్ బ్లాక్ ఉంటుంది, చివరి పి బ్లాక్ ఉంటుంది, మధ్యలో డి ఉంటుంది, కింద ఎఫ్ ఉంటుంది. అందరికి వెల్ నోన్ అన్న ఎస్పీడిఎఫ్ అంటారు. ఎస్ చివరిన పి, సెంటర్లో డి, కింద ఎఫ్. ఎలా చెప్తామంటే ఫస్ట్ నోట్ చేసుకోవాలి. వన్ ఎస్, తర్వాత two S two P, three S three P, four S four P, five S five P, six S six P, seven S seven P. ఇది అందరూ తెలుసు, వెల్ నోన్, సింపులే కదా. ఏం రాసాం? ఒక తర ఒకటే ఉందినా, ఫస్ట్ పీరియడ్లో ఒకటే ఉంటుంది వన్ ఎస్. ఇవి పీరియడ్స్ నన్న. సెకండ్ పీరియడ్లో సో టూ ఉన్నాయి, third period, fourth, fifth, sixth, seventh అని రాస్తాం. ఎయిత్ పీరియడ్ లేదు, కనుక్కోలేదు ఇంకా. దాని ఫస్ట్ పీరియడ్లో ఒకటే ఉంటుంది ఆర్బిటాల్, అది వన్ ఎస్ఏ. దాని తర్వాత త్రీ ఎస్ టూ పి, తర్వాత త్రీ ఎస్ త్రీ పి, తర్వాత ఫోర్ ఎస్లో ఉంటుంది, మధ్యలో త్రీ డి ఉంటుంది. ఫైవ్ ఎస్లో ఉంటుంది, మధ్యలో ఫోర్ డి. సిక్స్ ఎస్లో ఫోర్ ఉంటాయినన్నా, ఇక్కడ ఫోర్ ఎఫ్ ఉంటుంది, ఫైవ్ డి ఉంటుంది, గుర్తుంచుకోవాలా. సెవెన్ ఎస్లో ఎన్ని ఉంటాయి? ఇక్కడ ఫైవ్ ఎఫ్ ఉంటుంది, సిక్స్ డి ఉంటుంది. అంతే, సింపుల్ అయిపోయి. ఎలాట ఫస్ట్ వన్ ఎస్ నన్నా, so one s is less than two s is less than two p, three s is less than three p, four s is less than three d less than four p, five s less than four d less than five p, ఇక్కడ six s less than four f less than five d less than six p, seven s less than five f less than six less than seven p అట. ఇంతేనన్నా ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషను. ఇవి ఎన్ని ఎలక్ట్రాన్స్ సార్ అంటే వన్ ఎయిటీన్ ఎలక్ట్రాన్స్కి. ఎలిమెంట్స్ ఎన్ని, how many elements we have అంటే వన్ ఎయిటీన్ ఉంటాయి. వన్ ఎయిటీకి ఇదే బతున్నా. First one s, two s, two p, three s, three p, four s, three d, four p, five s, four d, five p, six s, four f, five d, six p, seven s, five f, six d, seven p. ఇంకా రాయాలని ఉద్దేశం ఉంటే దేనికి నూట పంతొమ్మిది ఎలక్ట్రాన్ రాయాలంటే రాసుకోవచ్చు. Next goes electron eight s electron, eight s అన్న. ఇది ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్. ఎక్కడ ఎస్ వచ్చినా టూ, పి వస్తే సిక్స్, డి వస్తే టెన్, ఎఫ్ వస్తే ఫోర్టీన్ నింపుతాయి. This is the electron.